Hello guys, welcome back to your channel. ఈరోజు మనం బంగాళదుంప ఫ్రై చేసుకోబోతాం. అందరూ చేసుకుంటారు కదా, ఇదేంటి స్పెషల్ అనుకోకండి. దీంట్లో కొంచెం పొడి పొడిగా వస్తుంది. ఫస్ట్ నేనైతే బంగాళదుంపలు తీసేసుకుని మూడు చక్కగా తోలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నీళ్ళలో వేసేసుకున్నా, కలర్ మారకుండా. ఈలోపు ఇంకా రెండు ఉల్లిపాయలు చక్కగా సన్నగా ముక్కలుగా కోసుకొని రెండు కరివేపాకు రెప్పలు తీసుకొని పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టేసి దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలి. సో ఎంత పడిద్ది అంటే 6 to 7 spoons of oil అయితే పడిద్ది. కొంచెం ఎక్కువే వేయాలి, ఎందుకంటే మనకి పొడి పొడిగా రావాలి కదా ఇది బంగాళదుంప ఫ్రై అంటే పొటాటో ఫ్రై. చాలామంది పొటాటో ఫ్రై చేస్తే విడివిడిగా రాదు. ఈలోపు మనకి ఈ నూనె అనేది కాగిన తర్వాత శనగపప్పు, ఆవాలు, మినపప్పు అండ్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయలు అండ్ కరివేపాకు కడిగింది అండ్ ఉల్లిపాయలు సన్నగా కోసుకున్న ముక్కల్ని దీంట్లో వేసేసా. ఎప్పుడు వేసేయాలంటే ఇది కొంచెం త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేయాలి కదా. నేనైతే ఇక్కడ పింక్ సాల్ట్ వాడుతున్నా. అది కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత మనం చిన్న చిన్నగా ముక్కలు కోసుకొని పెట్టుకున్న బంగాళదుంపలని దీంట్లో వేసేయాలి. ఇక్కడ చూడండి, నేనైతే ఎంత చిన్న ముక్కలుగా కోసేసుకున్నానో. మనకి కట్టర్ ఉంటుంది కదా, బాక్స్ ఉంటుంది కదా, వెజిటేబుల్ కట్టర్, ఆ కట్టర్లో యూస్ చేస్తే మనకి ఈ క్యూబ్ సైజ్లో చిన్న చిన్నగా వస్తాయి. సో ఇది ముద్దుగా రాకుండా పొడి పొడిగా రావాలంటే ఇప్పుడు ఏం చేయాలంటే మాట్లాడితే తిప్పకుండా కొంచెం ఆపుతూ ఆపుతూ కొంచెం తిప్పుతూ ఉండాలి. అది అడగంటకుండా చూసుకుంటూ కింద నుంచి మనం తిప్పాలి. సో పై పైన తిప్పకుండా కింద నుంచి మనం తిప్పుతూ ఉంటే అడుగు అంటకుండా మనకి చక్కగా పర్ఫెక్ట్గా వస్తే పొడి పొడిలాడుతూ. చూడండి నేను ఎలా తిప్పుతున్నా, కింద నుంచి తిప్పుతున్నాను, పైనుంచి మాత్రం కాదు. సో కింద నుంచి తిప్పుతూ మళ్ళీ పైకి అడ్జస్ట్ చేస్తున్నా, కింద అడుగంటకుండా నేను చూస్తున్నాను. చూడండి, చూసారా ఇప్పుడు ఎంత తిప్పుతున్నా నేను ఈ ముక్క అనేది చెదరకుండా చక్కగా ఉంది. ఎంత చిన్నగా కోసుకున్నా కూడా అసలు ముద్ద అనేది అవ్వలేదు. చూసారా, ఇది కొంచెం త్వరగానే వేగుద్ది. సో త్వరగానే వేగుతాయి అంటే ఇక్కడ చిన్న ముక్కలు తీసుకున్నాను కాబట్టి త్వరగా బాయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నేను చూడండి అడుగంటకుండా కొంచెం చక్కగా తిప్పుతూ అడుగంటే చోట నేనైతే చక్కగా కింద నుంచి తీసేస్తున్నాను, గీరుతున్నా. మీరు ఇది చూస్తుంటే అర్థమవుతుంది. దాని తర్వాత కొంచెం ఒక చిన్న స్పూన్ పసుపు వేసి దీనికి సరిపడా సాల్ట్ అనేది వేసేయాలి. సో వేసేసి ఇప్పుడు కలపాలి. సో సాల్ట్ ఎంత వేస్తున్నాను, ఒక 1 tablespoon of pink salt అయితే నేను వాడుతున్నాను. సో పింక్ సాల్ట్ ఇప్పుడు వాడుతున్నారు కదా చాలామంది, వైట్ సాల్ట్ మంచిది కాదని. సో పింక్ సాల్ట్ అయితే నేను తీసేసుకుని వాడుతున్నాను. ఇదన్నీ ఈ రెండు ముక్కలకి చక్కగా పట్టే విధంగా మనం కలుపుతూ చక్కగా చూడండి, ముద్ద అవ్వకుండా పొడి పొడిలాడుతుంది. కింద నుంచి అడుగు అంటకుండా కింద నుంచి కలపాలి. సో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో ఇది అయిపోయిన తర్వాత మనకి టేస్ట్ సరిపడా కారం అయితే వేయాలి. నేనైతే ఒక 3 చిన్న స్పూన్స్ వరకు కారం వేసి చక్కగా కలుపుతున్నాను ఆ ముక్కలకి కలిసేటట్టు. చక్కగా కలిసిన తర్వాత అన్నట్టు ఈ ఫ్రై అంతా మనం సిమ్లోనే చేసుకోవాలి. హైలో పెట్టే మాడిపోతాయి. అండ్ మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి త్వరగా అడుగనేది అంటుద్ది. చూడండి ఎంత బాగా పొడి పొడిలాడుతుందో. దానిపైన మనం ఇష్టం ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. Thank you for watching this video.